రాత్రి రాత్రికే వచ్చింది కాదు, ప్రాణత్యాగాల వల్ల వచ్చిన రాష్ట్ర అవతరణ. తెలుగు జాతికి దేశంలో గౌరవం ఇచ్చిన రోజు అది. అదే నవంబర్ 1. పొట్టి శ్రీరాములు గారు ఎన్నో ప్రాణత్యాగం చేసేదే కాకుండా ఆయన దేశానికి కూడా సేవ చేశాడు. అన్ని కులాలకు, అన్ని మతాలకు, వెనుకబడిన వాళ్లకు అందరికీ సేవ చేసిన నాయకుడు ఆయన. ఒక ఆర్యవైశ్య నాయకుడుగానే గుర్తింపు వస్తున్నది, కానీ ఆయన చేసిన సేవ తెలుగు ప్రజలకు చేశాడు. ఆయన ఆర్యవైశ్యులకు కాదు చేసింది, ఆ రాష్ట్రంలో ఉండే తెలుగు ప్రజలందరికీ, తెలుగు మాట్లాడే ప్రపంచంలో ఉండే భాష మాట్లాడే వాళ్ళందరికీ న్యాయం చేసే విధంగా ఒక రాష్ట్రాన్ని క్రియేట్ చేశాడు. అది దేశంలోనే మార్గదర్శకంగా ముందుకు పోయింది భాషా విధానంలో రాష్ట్రాల ఏర్పాటు. కానీ దురదృష్టవశాత్తు తెలంగాణ దూరం కావటం, అయినా అన్నదమ్ములుగా కొనసాగుతున్నారు. దానికి హ్యాపీగానే మనం ఫీల్ అవుతున్నాము. మరి గురించి ఒకే ఒక విషయం చెప్పదలుచుకున్నాను. ఆయన ఎన్నో రోజులు సత్యాగ్రహం చేసి చిట్ట చివర నీళ్లు కూడా తాగకుండా ప్రాణాన్ని త్యాగం చేశాడు. అలాంటి మహానుభావుడు మనం మర్చిపోలేము. అందు గుర్తుగా ఇప్పుడు చంద్రబాబు గారి ప్రభుత్వము, అలాగే జిల్లా అవతరణ ఆయన పేరుతో జిల్లా అవతరణ కూడా మేము ఎంతో కృషి చేసాం అప్పుడు. అలాగే ఆయన పేరుతో ఒక విగ్రహాన్ని విజయవాడలో చేస్తున్నారు. భరత్ కూడా ₹1 కోటి ఏర్పాటు చేస్తామన్నాడు ఆ విగ్రహానికి. మరి అంటే ఈ విగ్రహాలు అనేది గుర్తుగా, సింబాలిక్ గా వాటిని మర్చిపోకుండా ప్రజలు గుర్తుంచుకునే రీతిలో విగ్రహాల్ని ఏర్పాటు చేయటం జరుగుతున్నది. కానీ దాన్ని ఏదో షోకులు కానీ చేసింది కాదని మీకు తెలియజేస్తూ, మరి ఇక్కడ వచ్చిన పెద్దలు, జాయింట్ కలెక్టరు అందరికీ నా నమస్కారాలు తెలియజేస్తున్నాను.
1953 నుంచి 1956 వరకు మన రాష్ట్రం రాజధాని. కానీ అది తర్వాత కొంచెం వెనుక పడింది. ఇప్పుడు మన డిస్టిక్లో చాలా హిస్టారికల్ సిగ్నిఫికెన్స్ ఉన్నాయి. కొండారెడ్డి గుర్తు చూస్తే కానీ ఆలూరు మండల్ ఆ సైడ్ చాలా హిస్టారికల్ ప్లేసెస్ ఉన్నాయి. అది తర్వాత ఎప్పుడు నేను ఇక్కడ వచ్చాను, అప్పుడు నాకు తెలిసింది ఇక్కడ అదోని మండల్, అదోని ఏ మన టౌన్ ఉన్నాయి. That was called second Bombay. ఆ టైంలో బాంబేలో ఎలా కాటన్ మిల్ ఉండేది, ఎలా ఇండస్ట్రియలైజేషన్ ఉండేది, అక్కడ కూడా ఉండేది. కానీ కొన్ని కారణంగా అప్పుడు నుంచి ఇప్పుడు వరకు అక్కడ అంత డెవలప్మెంట్ జరగలేదు. అది తర్వాత అది చాలా వెనుక పడింది. అలాగే కర్నూలులో కూడా ఆ టైంలో వన్ ఆఫ్ the developed
Kurnool చరిత్రను మరి ఈ యొక్క టీజీవీ టీం ద్వారా మరి ఈ యొక్క ప్రత్యేకమైనటువంటి విషయాలన్నింటినీ ప్రజలందరూ తెలుసుకొని, ఈ యొక్క కర్నూలు యొక్క చరిత్ర తెలుసుకొని, గతంలో ఏ విధంగా ఉంది, ఏ విధంగా అభివృద్ధి చెందుతూ వచ్చింది, రాబోయే దినాల్లో ఏ విధంగా అభివృద్ధి చెందబోతుంది అనే విషయాలన్నింటినీ కళారూపకంలో, నాటక రూపంలో ప్రతి ఒక్కరికి అర్థమయ్యే రీతిలో మరి చూపిస్తున్నారు. కాబట్టి దీనికి ప్రత్యేకంగా చిన్నారులు, మరి అనేక మంది పట్టణ ప్రముఖులు, మరి ప్రత్యేకంగా మా గౌరవ జిల్లా జాయింట్ కలెక్టర్ గారు మరి ఈ యొక్క కార్యక్రమాన్ని ప్రారంభించడానికి వచ్చి ఉంటారు. కాబట్టి వారం రోజులు జరిగేటువంటి కార్యక్రమంలో మరి ఉమ్మడి గోపాలకృష్ణ గారు వీళ్ళందరూ వచ్చారండి. ఇది చాలా సంతోషకరము. కర్నూలులో ఈ విధంగా ఈ యొక్క నాటక రంగానికి ఇంకా కళలకు నిలయం అని చెప్పి నిరూపిస్తూ రాష్ట్రంలో నంది అవార్డులను, మళ్ళీ ఇంటర్నేషనల్ స్థాయిలో అనేకమైన అవార్డులను మన జిల్లా నుంచి అందించిన జిల్లా ఇది. కాబట్టి ఈ జిల్లా ద్వారా చూపించినటువంటి కార్యక్రమాలన్నింటినీ ఈ యొక్క కర్నూలు పట్టణ ప్రజలందరూ కూడా వాటన్నిటిని చూసి కర్నూలు యొక్క పూర్వం తెలుసుకొని రాబోయే తరాలకు వీటన్నిటిని తెలియపరచాలని కోరుకుంటూ.